జూబ్లీహిల్స్ డివిజన్ ద్వారకానగర్ కాలనీలో నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్నారని కాలనీవాసులు మండిపడ్డారు. వెంటనే వైన్ షాపును వేరే ప్రాంతానికి తరలించాలని ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ పంచాక్షరికి వారు ఫిర్యాదు చేశారు. అయితే పాఠశాల, గుడి పక్కనే వైన్ షాపు ఏర్పాటు చేస్తున్నారని, అది నిబంధనలకు విరుద్ధమని ద్వారకానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ రమేష్ తెలిపారు. గుడికి బడికి 100 మీటర్ల దూరంలో వైన్ షాప్ ఉండాలని ఎక్సైజ్ శాఖ నిబంధనలు పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. మహిళలు, యువతలు, విద్యార్థులు రాకపోకలు సాగించే ప్రాంతంలో వైన్ షాప్ ఏర్పాటు చేస్తే అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. వెంటనే ఎక్సైజ్ శాఖ స్పందించి ఇక్కడి నుంచి వైన్స్ ఇతర ప్రాంతాలకు తరలించాలని విజ్ఞప్తి చేశారు.
బోర్డు వస్తుంది. మేము వైన్స్ భయపడుతున్నాం.
నమస్తే అండి. మేము ద్వారకా నగర్ కాలనీ, షేక్పేట్, జూబ్లీహిల్స్ డివిజన్ నుంచి రావడం జరుగుతుంది. ఇవాళ రావడం మేము అబ్కారీ శాఖ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి రావడం కారణం ఏంటంటే, నాకు ఏదైతే వైన్ షాప్ ద్వారకా నగర్ కాలనీలో కొన్ని ఇయర్స్ నుంచి నడుస్తుందో, వయలేషన్స్కి విరుద్ధంగా, జియో ప్రకారం విరుద్ధంగా నడుస్తుందండి. ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటున్నాము. ఇప్పుడు ప్రాపర్ ఛానల్ ద్వారా రావడం జరిగింది. ఎలా అంటే కోర్టుకి వెళ్ళాము. కోర్టుకి వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకుంటే అకార్డింగ్ టు the Jio మీరు లైసెన్స్ ఇష్యూ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని మినహాలో మాకు నోటీస్ వస్తే మేము వచ్చామండి. ఇప్పుడు మా కంప్లైంట్ ఏంటంటే 74 మీటర్స్ ఉందండి. ఏదైతే 100 మీటర్స్ ఉండాలో 74 మీటర్స్, దాన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారో కొని ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవాళ మాకు ఏదైతే ఉందో వైలేషన్ పైన ఉందని సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది. జియోలో క్లియర్గా మెన్షన్ చేసిందండి mid point of the entrance అని. సో మరి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు కోర్టుకి వెళ్ళింది మ్యాటర్ కాబట్టి సో కోర్టులోనే చూసుకుందాం అన్నట్టుగా అయ్యిందండి మ్యాటర్. ఇప్పుడు కోర్టు కానీ సూపరింటెండెంట్ కానీ ఎవరైనా కానీ ఇప్పుడు లా చేతిలో ఉన్నప్పుడు జియోనే మాట్లాడుతుందండి. ఇక్కడ జియోలో క్లియర్గా మెన్షన్ చేసిందండి mid point of the entrance అని. అది టెంపుల్ ఉండనివ్వండి, షాప్ ఉండనివ్వండి. సో ఇప్పుడు జియో కాపీ తీసుకున్నామండి, మా లాయర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మున్సిపల్గా వీళ్ళు కరెక్ట్ లేరండి. ఎవరైతే ఉన్నారో ఆ బిల్డింగ్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు మున్సిపల్గా రైట్ లేరు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి అక్కడ. ఇవన్నిటికీ విరుద్ధంగా కాకుండా వైలేటెడ్ అంటే 100 మీటర్స్. అదొకటి దయచేసి మీరు మాకు సహకరించి హెల్ప్ చేయగలిగితే చాలా సంతోషం అండి. మేమైతే మా ప్రయత్నం చేస్తూనే ఉంటామండి. కోర్టుకు వెళ్తాము, జియో ప్రకారమే మాట్లాడతాము. నమస్తే అండి. మేము ద్వారకా నగర్ కాలనీ, షేక్పేట్, జూబ్లీహిల్స్ డివిజన్ నుంచి రావడం జరుగుతుంది.